ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ప్రారంభించిన మాజీ మార్కెట్ యార్డ్ ఛైర్మన్ యాగంటి మల్లికార్జునరావు. తక్కువ ధరకే నాణ్యమైన ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ను పట్టణ ప్రజలకు అందించేందుకు యువకుడు తిక్కా శ్రీనివాస్ యాదవ్ ముందుకు రావడం సంతోషకరమని macherla మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. శుక్రవారం పాత macherla లోని టీఎస్వై ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ఆయన ప్రారంభించారు. యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను ఏర్పాటు చేసుకుని స్వశక్తిగా జీవిస్తూ తమతో పాటు పది మందికి ఉపాధి కల్పించేలా శ్రీనివాస్ యాదవ్ కృషి అభినందనీయమన్నారు. శ్రీనివాస్ యాదవ్ను యువకులు ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ప్రభుత్వం రాయితీపై అందిస్తున్న రుణాలతో యువత స్వశక్తిగా జీవించేందుకు కృషి చేయాలన్నారు. ఉపాధి అవకాశాల ఏర్పాటుకు ప్రభుత్వ సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు. నిరుద్యోగుల ఉపాధి కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఎంతో మంది యువతకు జీవనోపాధిని కల్పించిన ప్రభుత్వం టీడీపీ అన్నారు. కార్యక్రమంలో తిక్కా కొండలు, దుర్భాకల ప్రసాద్, బొట్టు కోటేశ్వరరావు, షేక్ మస్తాన్, భవానీ వీరు, గాజుల అంజీ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఈరోజు macherla పట్టణంలో ఓల్డ్ టౌన్లో రథం బజార్లో చెక్కా శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో టిఎస్వై ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయము. మరి ఈ ప్రాంతంలో ఫాస్ట్ ఫుడ్ లేకపోవడం కూడా జనాలు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫాస్ట్ ఫుడ్ ప్రియులందరూ కూడా తక్కువ ధరకే అన్ని రకాల ఫాస్ట్ ఫుడ్స్ ఇక్కడ మీకు ఏర్పా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ వ్యాపార అభివృద్ధికి సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరి డిగ్రీ చదువుకున్న వ్యక్తి చెక్కా శ్రీనివాస్ యాదవ్ గారు ఈరోజు మరి ప్రభుత్వ సహాయం కోసం, ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా స్వయం ఉపాధిలో భాగంగా మరి ఆయన సొంతంగా వ్యాపారం పెట్టుకొని ఈరోజు ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఏర్పాటు చేయడం కాకుండా మరి ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ద్వారా పది మందికి జీవనోపాధి కల్పించే ఉద్యోగ అవకాశాలు కూడా పది మందికి ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే ఘనత శ్రీనివాస్ యాదవ్ గారిది. మరి శ్రీనివాస్ యాదవ్ గారు భవిష్యత్తులో మరి ఈయన టిఎస్వై ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ని శాఖ ఎన్నో శాఖలుగా విస్తరించి వ్యాపారంలో మంచి లాభాలు సంపాదించాలని చెప్పి ఈ సందర్భంగా నేను శ్రీనివాస్ యాదవ్ గారిని కోరుకుంటున్నాను. అలాగే మరి భవిష్యత్తులో కూడా మరి ఎంతోమంది చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు macherla పట్టణంలో. మరి శ్రీనివాస్ యాదవ్ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రభుత్వ ఉద్యోగం కోసం, ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూడకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు స్వయం ఉపాధి ప్రారంభించి దాంట్లో కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి మన ప్రాంతాల్లోని అభివృద్ధికి సహకరించాలని చెప్పి చదువుకునే విద్యార్థులను కోరుకుంటున్నాను.